I love you all. మనమందరం అందరిని ప్రీతించుకోవాలి. అద్భుతంగా ఆనందంగా మనములో మనం సంతోషంగా చూసుకోవాలనేసి మనం ఈ ధ్యానాన్ని చేస్తున్నాము. ఈ ధ్యానం చేసేటప్పుడు మనకు ప్రతి ఒక్కరికి కావాల్సినది, అవసరమైనటువంటిది మనశ్శాంతి, ప్రశాంతత, నిర్మలత. నిర్మలంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలనేసి మనము మనమందరం కూడా అద్భుతంగా రాణించాలనేసి ఏకైక ఉద్దేశంతో మనం ఈ యొక్క పని చేస్తున్నాము, ఈ యొక్క విధానాన్ని అనుసరిస్తున్నాము. ఈ విధంగా మనము ప్రతి ఒక్కదాన్ని ఆనందంగా తృప్తిగా చూసుకోగలిగితే, జీవించగలిగితే ఖచ్చితంగా అది మనకు ఉపయోగపడుతుంది. నిదానంగా నెమ్మదిగా మన రెండు భుజాలు వెనక్కి ముందుకు రొటేషన్ చేయడము, దాని తర్వాత నిదానంగా చేస్తున్నాము. చేసిన తర్వాత మన పొత్తి కడుపు నుంచి శ్వాసను బయటికి వదులుతడము. ఇప్పుడు గమనించండి, మన మానసిక ఒత్తిడులు తగ్గుతుంది, శారీరకమైన ఒత్తిడులు తగ్గుతుంది, ఖచ్చితంగా తగ్గుతాయి. మనము స్పష్టంగా నిదానంగా నెమ్మదిగా మనల్ని మనము ఆనందపరుచుకుంటున్నాము, తృప్తిగా ఆనందపరుచుకుంటున్నాము. స్పష్టంగా సుస్పష్టంగా అద్భుతాలను మన శరీరం లోపలికి ఆహ్వానించుకుంటున్నాము ప్రకృతి నుంచి. ఈ ఆనందమైన అవయవాలను ఇంకంత ఆనందంగా తృప్తిగా చేస్తున్నాము.